హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా స్నాక్ చేయమని అడిగితే ఇలా ఇంట్లో ఉన్న బియ్యం పిండితో తెలంగాణ స్పెషల్ అయిన సర్వపిండిని ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా అప్పటికప్పుడు మనము చక్కగా పిల్లలు ఇష్టపడేలా మనం దీన్ని చేసి పెట్టేయచ్చు. ఇలా అప్పటికప్పుడు చేసే సింపుల్ అండ్ ఈజీ ఇన్స్టాంట్ ఈ సర్వపిండిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక రెండు పచ్చిమిర్చిని రోట్లో అయినా లేదా ఒక మిక్సీ జార్లో అయినా వేసుకుని ఇది కాస్త క్రష్ చేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక అర ఇంచ్ అల్లం వేసేసుకొని చక్కగా మెత్తటి పేస్ట్లా కాకపోయినా కాస్త కోర్స్గా దీన్ని దంచేసుకుంటే సరిపోతుంది. మిక్సీలో అయినా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చక్కగా కోర్స్గా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఒక రెండు కప్పుల వరకు బియ్య పిండిని తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు పచ్చి పల్లీలైనా లేదా వేయించి పొట్టు తీసిన పల్లీలైనా, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు, ఒక రెండు గంటల వరకు నానబెట్టిన శనగపప్పు వేసుకుని ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా మనం పేస్ట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్, కట్ చేసిన కొత్తిమీర, అలాగే కాస్త కరివేపాకు కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ముందుగా వీటన్నిటిని ఈ పిండి మిశ్రమంలో చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇవన్నీ పిండిలో కలిసిపోయాక ఇప్పుడు దీంట్లో మనము కొంచెం కొంచెంగా నీళ్ళను పోస్తూ నార్మల్గా మనము అప్పాలకు ఎలా ప్రిపే పిండిని ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూ ఇక్కడ చూస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం చక్కగా పిండిని ఇలా బాగా చేతి వేళ్ళ మధ్యలో నుంచి వచ్చేటట్టు బాగా కలిపేసుకుని ఇలా మనం ముద్దలా చేస్తే మనకి ముద్దలా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి అనేది మనకి ముద్దలా వచ్చేసాక ఇప్పుడు కవర్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు చేతిని తడిపేసుకొని కొంచెం కొంచెంగా ఇలా చేతిలోకి ముద్దను తీసేసుకోవాలి. ఇలా చేతిలోకి ముద్దని తీసేసుకొని ఇప్పుడు మనం వీటిని సర్వపిండిని ప్రిపేర్ చేసేసుకుందాము. మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసేసి మొత్తం ఈ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసి ఇప్పుడు దీంట్లో ఈ బ్యాటర్ని మనం ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా దీన్ని బ్యాటర్ మొత్తం రౌండ్ షేప్లో ఇలా ప్రెస్ చేసేసుకుని అక్కడక్కడ మధ్యలో హోల్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఒకే ప్యాన్లో అయినా చేసుకోవచ్చు, లేదా ఒక మరి ఒక ఎక్స్ట్రా ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ప్యాన్ని స్టవ్ పై ఉంచేసుకొని మరొక ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఇలాగే బ్యాటర్ని ప్రెస్ చేసేసుకొని ఇలా హోల్స్ చేసేసుకొని ఒకటి తర్వాత ఒకటి మనము స్టవ్ ఆన్ చేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా హోల్ చేసేసుకొని ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై అయిపోయాక ఒక రెండు నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది చక్కగా వేడైపోయి మనకి ఇది ఫ్రై అవుతుంది. ఈ మధ్య మధ్యలో హోల్స్లో కూడా కొంచెం ఆయిల్ని యాడ్ చేయండి. ఇలా వేడి చేసిన ఆయిల్ని కూడా మధ్య మధ్యలో పోస్తూ చక్కగా మనము కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ హోల్స్లో కూడా ఆయిల్ అనేది చక్కగా కుక్ అయిపోయి మనకి ఆ మధ్యలో ఉన్న పార్ట్లో కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మరొక స్పూన్ సహాయంతో మనం రెండు వైపులా టర్న్ చేసుకొని చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ఫ్రై చేసుకుంటే చక్కగా క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. ఇది చేయడానికి ఎక్కువగా టైం పట్టదు. ఇప్పుడు మనం ఇది ఫ్రై అవుతుంది కదా, మరొక ప్యాన్లో అయినా మనము ఆయిల్ వేసి ఈ పిండి బ్యాటర్ని చక్కగా ప్రెస్ చేసేసి హోల్స్ చేసి ఇది అయిపోయిన తర్వాత దాన్ని పెట్టుకుని అయినా మనము ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఒక ఒక తడి క్లాత్ పైన ఒక ప్లేట్ పైన మనం క్లాత్ వేసేసి పిండి బ్యాటర్ని ప్రెస్ చేసుకొని హోల్ చేసేసి ఇదే విధంగా మనము ఫ్రై చేసుకోవచ్చు. సో ఇలా ఈజీగా మనము లేదు అంటే మరొక ప్యాన్లో అయినా వేసుకొని ఇలా వెంబటే వెంబటే చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మనం ప్రాసెస్ని ఇలా రెండు విధాలుగా చేసేసుకోవచ్చు. ఇలా క్లాత్ పైన చేసుకోవచ్చు, లేదు మరొక ప్యాన్లో వేసుకునైనా చేసుకోవచ్చు, ఇలా క్లాత్ పైన వేసైనా చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న రెండు కప్పుల బియ్య పిండికి ఒక ఎనిమిది నుంచి పది వరకు, సైజ్ చిన్న సైజులో అయితే ఒక పది వరకు, లేదు కొంచెం సైజ్ పెద్దగా అయితే ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు ఇలా మనము ఈ సర్వపిండిని క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, ఇదే విధంగా ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ఇలా మనము అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న బియ్య పిండితో ఇలా మనము ఈజీగా సర్వపిండిని చేసి పెట్టామంటే ఇష్టంగా తినేస్తారండి ఇంట్లో అందరూ. క్రిస్పీగా అప్పటికప్పుడు చేసుకునే చక్కటి స్నాక్ రెసిపీ. సో చూసారు కదా, మీకు ఈ సర్వపిండి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్కి మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. చక్కని సింపుల్ స్నాక్ రెసిపీ అండి. Please do subscribe for more recipes. Thanks for watching.